ఆధార్ కార్డు లేని కొంతమంది గిరిజనులను గుర్తించి వారికి ఆధార్ కార్డులు అందజేసేందుకు డిఎస్ఎస్ అధ్యక్షుడు ఎస్ మల్లి కృషి చేయడం జరిగింది. అందులో భాగంగా ఆధార్ కార్డు లేని గిరిజనులను గుర్తించడం జరిగింది. వారికి కావలి తహసీల్దార్ సహకారంతో ఆధార్ కార్డులు ఇప్పించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్టు డిఎస్ఎస్ అధ్యక్షుడు ఎస్ మల్లి పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ చొరవ చూపి గిరిజనులకు ఆధార్ కార్డులు మంజూరు చేసేలా చూడడం హర్షించదగ్గ పరిణామమని వివరించారు. గిరిజనులకు ఆధార్ కార్డు అందేలా అందరూ కృషి చేయాలని ఆయన కోరారు.
నా పేరు ఎస్ మల్లి, నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని. మనోళ్ళు చాలామందికి గిరిజనులకి, యానాదులకి పాపం ఆధార్ కార్డు లేకపోవడం వల్ల వాళ్ళకి బియ్యం కానీ, డబ్బులు కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ ఏమీ రావట్లేదు. అది గమనించి ఎక్కడెక్కడ చెట్ల కింద, పుట్ల కింద వాళ్ళు మళ్ళీ ఇంకా కాలువ గట్ల కాడ నివసిస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా సమీకరించి తీసి పూటలు నా సొంత డబ్బులతోటే అన్నీ ఇది చేస్తున్నారు సార్. ఇది ప్రభుత్వం కూడా గుర్తించాలా. ఇటు వాళ్ళందరినీ ఇప్పుడు సచివాలయంలో అందరూ ఫోన్లు చేసుకుంటా కూర్చో ఉన్నారు సార్, వృద్ధాగా కూర్చో ఉన్నారు. సచివాలయం ఉద్యోగస్తులను కూడా ఈ తీయటానికి పంపిస్తే బాగుండేది. కానీ కలెక్టర్ గారు మంచి హృదయంతో ఇలా గిరిజనులకి, యానాదులకి ఆధార్ కార్డు తీయాలని చెప్పి స్పెషల్ డ్రైవ్ కూడా పెట్టాడు. కానీ సచివాలయం ఉద్యోగస్తులందరూ కూడా నిర్వీర్యంగా అక్కడ కూర్చొని ఫోన్లు చేసుకుంటున్నారు. అంతా వ్యర్థమైపోయింది సార్ సచివాలయం. వాళ్ళ పని లేదు, బాట లేదు. ఇట్లాంటి పనులన్నీ చేస్తే బాగుండేది సచివాలయం వాళ్ళకు. కాబట్టి తప్పకుండా ఇట్లాంటి వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి ఆధార్ కార్డు ఇస్తే, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇస్తే వాళ్ళు బియ్యము అన్ని సౌకర్యాలు పొందుతారు. కాబట్టి ఈ విధంగా చేయటం అనేది మంచి పద్ధతి. కలెక్టర్ గారు మంచి పద్ధతి చేశాడు. కానీ సచివాలయం ఉద్యోగస్తులు సహకరించట్లేదు, ఇతర ఉద్యోగస్తులు కూడా ఎవరు కూడా సహకరించట్లేదు. మా బోటి వాళ్ళే దాన ధర్మం చేయాల్సి వస్తుంది. తప్పకుండా దీని మీద మేము వీళ్ళందరికీ కూడా ఆధార్ కార్డు తీసి వచ్చి కలెక్టర్ మన ఎంఆర్ఓ ద్వారా ఆధార్ కార్డు తీసి పంపిస్తాం సార్. భోజనం కూడా అన్న క్యాంటీన్లో కూడా చెప్పారు. భోజనం కూడా చేపించి వాళ్ళందరినీ కూడా ఇళ్ళకి తెచ్చి బాధ్యత నేను తీసుకున్నాను సార్.